కృష్ణా జిల్లా గోదావరి కృష్ణ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా చిరు వ్యాపారస్తులకు ఆర్థిక సహాయం అందించే నిమిత్తం తమ బ్యాంకుల్లో కొత్త పథకాలు ప్రవేశపెట్టినట్టు బ్యాంకు చైర్మన్ మేడూరి జీవన్ తెలిపారు. ఈరోజు బ్యాంకులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2019లో తమ బ్యాంకుకు నెలకొల్పామని, 23 బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందని అన్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇప్పటి వరకు 17,000 మంది సభ్యులుగా ఉన్నారని, ఇప్పటి వరకు వారు డిపాజిట్లు, పలు లోన్ల ద్వారా ఆర్థిక సహాయం అందుతున్నారని అన్నారు. అనంతరం సిబ్బంది చైర్మన్ జీవన్కు ఘనంగా సత్కరించారు.
మన గోదావరి కృష్ణ కోఆపరేటివ్ సొసైటీకి చైర్మన్ గా ఉన్నాను. గోదావరి కృష్ణ కోఆపరేటివ్ సొసైటీ 2019లో స్టార్ట్ అయింది. గడిచిన ఈ 5-6 సంవత్సరాలలో దాదాపుగా 23 బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మన ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఈ 23 బ్రాంచెస్ ద్వారా ఇప్పటికీ దాదాపు 17,000 మంది మెంబర్స్గా ఉన్నారు. వీరందరూ కూడా వివిధ వివిధ రకమైనటువంటి అవసరాలకు ఈ యొక్క లోన్ని ఉపయోగించుకోవచ్చు. వారి గృహ అవసరాలకు కావచ్చు, లేదా వారు చేస్తున్నటువంటి చిన్న చిన్న చేతి వృత్తులకు కావచ్చు, ఈ పర్టికులర్ నారీ సంకల్ప్ గ్రూప్ లోన్ ని ఖచ్చితంగా సహాయపడుతుంది. అలాగే ఈ నారీ సంకల్ప్ గ్రూప్ లోన్ లో స్టార్టింగ్ లోన్ 20,000 నుంచి మొదలుకొని ఒక గ్రూప్ కి 20 లక్షల వరకు కూడా లోన్ పొందేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నాము.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A1TV Telugu news.